Welcome to APTODaynews. అల్లూరి జిల్లా డొంకరాయి జలాశయానికి నీటి నిల్వలు ఎగువ ప్రాంతం నుంచి వస్తుండటంతో సోమవారం సాయంత్రం నుంచి ఒక గేటు ఎత్తి 4,000 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. డొంకరాయి జలాశయంలో 13.5 టీఎంసీలు పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం కాగా, ప్రస్తుతం ఇక్కడ 13 టీఎంసీల నీటి నిల్వలు ఉన్నాయన్నారు. డొంకరాయికి 8,000 క్యూసెక్కులు ఇన్ఫ్లో వస్తూ ఉండడంతో 4,000 క్యూసెక్కులు విద్యుత్ ఉత్పత్తికి పొల్లూరు జల విద్యుత్ కేంద్రానికి విడుదల చేస్తున్నామన్నారు. మరో 4,000 క్యూసెక్కులు జలాశయం నుంచి దిగువకు నీటిని విడుదల చేసి నీటి నిల్వలు ప్రమాద స్థాయికి చేరకుండా చర్యలు తీసుకుంటున్నారు.